Hi friends, welcome back to another video. నేను మీ Prakash, welcome to PP farm Telugu. So ఈరోజు మనము హైదరాబాద్ నుంచి మన ఫామ్కి వెళ్ళే దారిలో అంటే హైదరాబాద్ టు సంగారెడ్డికి అంటే ఇస్నాపూర్ దాటి అయితే ఇది వాళ్ళు రోడ్ సైడ్న ఇవైతే పెట్టుకొని అమ్ముతున్నారు. ఈ Ginni Falls కానీ తర్వాత గూజ్ ఇవన్నీ అమ్ముతున్నారు.
ये 800 का पेयर है और 1500 का पेयर है।
సో ఈ ప్రైజెస్ ఎలా ఉందో నేను చెప్తాను కొద్దిసేపట్లో.
5,000 के कितने हैं वो?
సో ఇందులో ఏమేమి ఉన్నాయంటే కొన్ని గూస్ బాతులు ఉన్నాయి, తర్వాత Ginni Falls ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, పెద్ద ఉన్నాయి, ఇవే తప్ప ఇంకా వేరే అయితే లేవు.
5000 पेयर।
సో ప్రస్తుతం వీటి ప్రైస్ నాకు ఎంత అన్నారంటే ఈ Ginni Falls ఉన్నాయి కదా, Ginni Falls ప్రైస్ వచ్చేసి 800 అనమాట పేరు వచ్చేసి. అండ్ పెద్దవి ఉన్నాయి అవి అయితే 1700 అయితే అన్నారు అతను.
ये बड़ा वाला है।
వాళ్ళు వచ్చేసి ఒరిస్సా అన్నారు, మరి అక్కడ నుంచి వచ్చి అమ్ముతున్నారంట. సో గూస్ బాతులు చూసారు కదా, గూస్ బాతులు కొద్దిగా వీటి ప్రైస్ చాలా ఎక్కువ అనిపించింది నాకైతే. ఎందుకంటే ఒక పేరు వచ్చేసి 5000 అయితే అన్నారు. ఇంకా తగ్గించరా అంటే నేను 3000 వరకు అడిగాను, అయితే తగ్గించనన్నారు. అండ్ ఈ Ginni Falls ఉన్నాయి కదా, గిన్ని ఫాల్స్కి కలర్లు అయితే వేశారు. సో చూడొచ్చు, వాటికి పింక్ అండ్ గ్రీన్ కలర్ వేశారు. ఎందుకు వేశారో నాకు కూడా తెలియదు. ఈ కొద్దిగా చిన్నగా అయితే ఉన్నాయి ఇవి. సో ఇవి వచ్చేసి 800 పేరు. సో చూడొచ్చు, వీటికి అన్నిటికీ కలర్లు వేశారు. అండ్ ఇంకోటి మీకు వేరే వేరే కూడా చూపిస్తాను. అవి వచ్చేసి అడల్ట్ పేరు, వాటి ప్రైస్ వచ్చేసి 1400 పేరు. ఇందులో గూజ్ ఉన్నాయి కదా, ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. అయితే ఇవి బ్రీడింగ్ పేర్స్ అంట. వాటి ప్రైస్ అయితే ఎంత అన్నారు. మీ సైడ్ ఎంత ఉందో ఒకసారి కమెంట్ చేసి చెప్పండి. అయితే వీళ్ళు ఒక 2 డేసే ఉంటారంట ఇక్కడ. 2 డేస్ తర్వాత ఇంకా వేరే ప్లేస్కి షిఫ్ట్ అవుతారంట. అంటే వీళ్ళ నెంబర్ అయితే తీసుకోవడం కుదరలేదు, ఎందుకంటే వాళ్ళు షిఫ్ట్ చేంజ్ చేస్తా అంటే ఎక్కడంటే అక్కడ షిఫ్ట్ చేస్తూ ఉంటారు, ఒక దగ్గర అనేది ఉండదు. అంటే మీ ఊరు పొంటి కూడా రావచ్చు, ఎప్పుడైనా అక్కడ వస్తే మీరు అక్కడ తీసుకోవచ్చు. సో రోడ్ పొంటి ఇలా పెట్టి అమ్ముతూ ఉంటారు. సో వీళ్ళు ఇది గాయస్ నాకు తెలిసిన విషయాలు చెప్తున్నాను. సో అడల్ట్ పేరు ఇవన్నీ. Okay, thank you. Video నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీకు మీ దగ్గర వీటి ప్రైస్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Thank you.